హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చల్లచారు చేస్తున్నాను అనమాట. చల్లచారు ఏంది మాకు రాదా అనుకోవద్దు, కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పటివరకు యూట్యూబ్లో చూడలేదు చల్లచారు ఇట్లా ఇట్లా చేసే విధానం. అయితే ఒక వంద గ్రాములు పెరుగు తీసుకోవాలి, మంచిగా తీయటి పెరుగు తీసుకోవాలి. తీసుకొని ఒక రెండు స్పూన్లు పెసరపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక హాఫ్ స్పూను ధనియాలు తీసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇవి పెరుగులో మంచిగా నానబెట్టుకోవాలి. ఒక వన్ అవర్ నానాలన్నమాట. ఈ పప్పులు నానితే మంచిగా క్రీమీ క్రీమీగా బాగుంటుంది చల్లచారు. బాగా గంట సేపు నానిన తర్వాత ఒక పిడి బియ్యం వేసుకోవాలి, మర్చిపోయినా. ఒక స్పూన్ బియ్యం వేసుకొని కలిపి వన్ అవర్ నానబెట్టుకోవాలి బియ్యంతో పప్పులతోటి. నానిన తర్వాత ఒక ఇంచు అల్లము, ఒక ఇంచు అల్లం పొట్టు తీసేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక పిడికడంతా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇవి నానని అవసరం లేదు. బియ్యం వేసుకుని వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లము, కొన్ని వాటర్ వేసుకోవాలి. అది నానేటప్పటికి ఇట్లా గట్టిగా అవుతుంది కదా పెరుగు, కొన్ని వాటర్ వేసుకొని ఇవి కలిపి ఇది పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నా నేను, అది కూడా మిక్సర్ తోటి మంచిగా క్రీమీ క్రీమీగా మిక్సీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పప్పులు ఇవి పచ్చి కొబ్బరి ఈ పప్పులన్నీ మంచిగా నానినాక ఇవి మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని కడాయి పెట్టుకోవాలి. అది వేడైన తర్వాత మిక్సీ పట్టుకున్న పప్పుల పేస్టు మళ్ళీ ఎక్స్ట్రా పెరుగు పోసుకున్నాం, పక్కకు పెట్టుకున్నాం కదా, మిక్సర్ తోటి మిక్సీ చేసుకున్నాం కదా, అది వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద చిన్న మంట అంటే మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఆపకుండా ఉడకబెట్టుకోవాలన్నమాట. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కొన్ని వాటర్ పోసుకోవాలి, మన ఇష్టం, అది చిక్కగైనా చేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే పోసుకొని అవసరం లేని నీళ్ళు. మరి చల్లగా అయ్యేటప్పుడు కూడా ఇంకా క్రీమీ క్రీమీగా చిక్కగా అవుతుంది అనమాట. కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి, ఆపొద్దు అనమాట. మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం మిక్సీ పట్టేటప్పుడు కూడా మీ ఉప్పు వేసుకోవాలి, అది అది మిస్ అయిందనమాట క్లిప్పు. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు సరిపోయేంత తగినంత ఉప్పు వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. ఇప్పుడు ఒక రెండు పెద్ద టమాటాలు, ఒక్క టమాటాలో నాలుగు ముక్కలు చేసుకొని ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాల మీద పొట్టు ఊసేటట్టు కొంచెం ఎక్కువ ఫ్రై కాకుండా, కొంచెం ఎక్కువ ఉడకకుండా కొంచెం ఉడకబెట్టుకోవాలి. అవి ఇట్లా ఉడుకుతుంది కదా, అప్పుడు క్రీమీ క్రీమీగా టమాటాలు వేస్తే కలర్ చేంజ్ అయింది చూడండి, రెడ్ కలర్ వచ్చింది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. జొన్న రొట్టె తినొచ్చు, చల్లచారుల దోశ తినొచ్చు, అన్నం వేడన్నమైనా చల్లన్నమైనా ఏదైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా వేడన్నంలో కంటే చల్లన్నంలో కొంచెం చల్లగైన అన్నంలోనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ చల్లచారు బాగా ఉడుకుతుంది కదా, అది పక్కకు పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి గిన్నె పెట్టుకొని, ఎక్కువ అవసరం లేదు. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి.
అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలన్నమాట. ఒక పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి. పోపు బాగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ చల్లచారిగా మంట అవసరం లేదు. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఇది పక్కకు పెట్టి చల్లచారు పెట్టుకోవాలి. ఇంట్లోనే ఇంకా పచ్చిమి పచ్చిమిర్చి అంటున్నా, పచ్చి కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కడిగి వేసుకొని పోపు పోపు పెట్టుకున్నాం కదా, పోపు అనేది ఇప్పుడు కొత్తిమీర మీదే వేయాలి. కొంచెం వేడిగా ఉంటుంది కదా పోపు, కొత్తిమీర ఫ్లేవర్ కూడా చల్లచారులకు ఏమంటారు చల్లచారుకి బట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు దాని మీద వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. కొంచెం వేడిగా ఉంది కదా పోపు, ఫ్లేవర్ అనేది కొత్తిమీర ఫ్లేవరు చల్లచారుకు మంచిగా పట్టి బాగుంటుంది. టమాటాలు కూడా బాగా ఉడకని అవసరం లేదు, కొంచెం పొట్టు ఉడినట్టు అయితే సరిపోతుంది అనమాట. టమాటా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తింటుంటే, మస్తు మంచిగా టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇవి కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో కోసుకోవాలి. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో. రొట్టె, జొన్న రొట్టె, దోశ, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.